Hello everyone, welcome to JM Studies. ఈ వీడియోలో మనం 2024 జూలై 8, 9వ తేదీల కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఘర్ ఘర్ సోలార్ కార్యక్రమాన్ని ఎక్కడ ప్రారంభించారు? Correct answer Uttar Pradesh. Tata Power Solar Systems Limited ఉత్తరప్రదేశ్లో ఘర్ ఘర్ సోలార్ కార్యక్రమాన్ని ప్రారంభించింది. వారణాసి నుండి ప్రారంభించి పైకప్పు సౌర పరిష్కారాల ద్వారా ప్రతి ఇంటికి స్వచ్ఛమైన శక్తిని అందించాలనే లక్ష్యంతో ఉంది. ఈ చొరవ నివాసితులకు గణనీయమైన ఆర్థిక పొదుపు మరియు పర్యావరణ ప్రయోజనాలను వాగ్దానం చేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. జనరేటివ్ ఏఐ ఆవిష్కరణలో భారతదేశం ఎన్నవ స్థానంలో ఉంది? Correct answer 5. Generative AI ఆవిష్కరణలో China, America, Republic of Korea, జపాన్ల తర్వాత భారత్ 5వ స్థానంలో ఉంది. భారతదేశం యొక్క స్థానం ఉన్నప్పటికీ దేశం జన్ ఏఐ పేటెంట్ ప్రచురణలో అత్యధిక వార్షిక వృద్ధి రేటును చూపించింది. ఇది ఆర్థిక ప్రభావానికి గణనీయమైన సామర్థ్యాన్ని కలిగి ఉంది. నెక్స్ట్ వన్ చూద్దాం. 2024కి గాను ఏ రాష్ట్రం ఉత్తమ వ్యవసాయ రాష్ట్ర అవార్డును గెలుచుకుంది? Correct answer Maharashtra. 15వ అగ్రికల్చర్ లీడర్షిప్ అవార్డు కమిటీ 2024 సంవత్సరానికి గాను మహారాష్ట్ర బెస్ట్ అగ్రికల్చర్ స్టేట్ అవార్డును గెలుచుకుంది. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి, కేరళ గవర్నర్ జస్టిస్ పి సదాశివం నేతృత్వంలో కమిటీ ఈ ప్రకటన చేసింది. 2024 జూలై 10న న్యూఢిల్లీలో జరిగే కార్యక్రమంలో మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే ఈ అవార్డు అందుకోనున్నారు. వినూత్న వ్యవసాయ గ్రామీణ కార్యక్రమాల కారణంగా మహారాష్ట్ర ఈ ప్రతిష్టాత్మక అవార్డును దక్కించుకుంది. రాష్ట్ర ప్రభుత్వ విధానాలు, అధిక ప్రభావ అభివృద్ధి ప్రాజెక్టులు వ్యవసాయ గ్రామీణ శ్రేయస్కు గణనీయమైన దోహదం చేశాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ దేశము స్వదేశీ లైట్ ట్యాంక్ జోరావర్ని ఆవిష్కరించింది? కరెక్ట్ ఆన్సర్ భారతదేశం. ఎత్తైన వాతావరణంలో సైనిక సామర్థ్యాన్ని పెంపొందించే లక్ష్యంతో డిఆర్డిఓ, లారెన్స్ అండ్ ట్రూప్ సంయుక్తంగా అభివృద్ధి చేసిన జోరావర్ లైట్ ట్యాంక్ను భారత్ ఆవిష్కరించింది. రికార్డు స్థాయిలో 2 ఏళ్ల కాల పరిమితుల్లో రూపొందించిన ఈ ట్యాంకులో 105 mm రైఫిల్, ఫిరంగి, కాంపోజిట్ మాడ్యూల్ కవచంతో సహా అధునాతన ఆయుధాలు, రక్షణ వ్యవస్థలు ఉన్నాయి. జనరల్ జోరావర్ జనరల్ జోరావర్ సింగ్ పేరు మీద ఉన్న ఈ ట్యాంకులను లడఖ్, సిక్కిం లేదా కాశ్మీర్లో మోహరించడానికి ముందు విస్తృత పరీక్షలు సిద్ధం చేశారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రాజెక్ట్ పరి పబ్లిక్ ఆర్ట్ ఆఫ్ ఇండియాని ఇటీవల ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? కరెక్ట్ ఆన్సర్ సాంస్కృతిక మంత్రిత్వ శాఖ. జూలై 21 నుండి 31, 2024 నుండి న్యూఢిల్లీలో 46వ ప్రపంచ వారసత్వ కమిటీ సమావేశంతో కలిసి సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ప్రాజెక్ట్ పారి పబ్లిక్ ఆర్ట్ ఆఫ్ ఇండియాని ప్రారంభించింది. లలిత్ కళా అకాడమీ మరియు National Gallery of Modern Art చేత అమలు చేయబడింది. ఈ కార్యక్రమం లక్ష్యము భారతదేశం యొక్క గొప్ప కళాత్మక వారసత్వాన్ని ఆధునిక థీములతో కలపబడింది. 150 కంటే ఎక్కువ మంది కళాకారులు పబ్లిక్ కళాకృతులను సృష్టిస్తారు, కళను ప్రజాస్వామ్యం చేస్తారు మరియు దేశవ్యాప్తంగా సాంస్కృతిక నిశ్చితార్థాన్ని పెంచుతారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవలే సౌదీ అరేబియాలోని రియాద్లో జరిగిన 2024 ఆసియా బిలియార్డ్స్ ఛాంపియన్షిప్ను ఎవరు గెలుచుకున్నారు? Correct answer Dhruv Sethwala. Saudi అరేబియాలోని రియాద్లో జరిగిన 2024 ఆసియా బిలియార్డ్స్ ఛాంపియన్షిప్ను ధ్రువ్ సేత్వాలా 5-2తో పంకజ్ అద్వానీని ఓడించాడు. ఈ విజయం సేత్వాలా యొక్క మూడవ ఆసియా బిలియార్డ్స్ టైటిల్ను సూచిస్తుంది. గతంలో 2015 మరియు 2016లో గెలిచింది. అద్వానీ తన మూడవ టైటిల్ మరియు హ్యాట్రిక్ ఛాంపియన్షిప్ను లక్ష్యంగా చేసుకొని ఫైనల్లో వెనుదిరిగాడు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఆసియన్ స్క్వాష్ డబుల్స్ ఛాంపియన్షిప్ 2024 ఎక్కడ జరిగింది? Correct answer Johor, Malaysia. మలేషియాలోని జోహోర్లో జరిగిన 2024 ఆసియా స్క్వాష్ డబుల్స్ ఛాంపియన్షిప్లో భారత్ స్క్వాష్ ఆటగాళ్ళు 2 టైటిల్ను సాధించారు. అభయ్ సింగ్ మరియు జోస్నా చినప్ప మిక్స్డ్ డబుల్స్లో హాంకాంగ్ యొక్క టోంగ్ వింగ్ మరియు మింగ్ హంగ్ టాంగ్లను ఓడించారు. పురుషుల డబుల్లో సింగ్ వెలవన్ సెంథిల్ కుమార్ జోడి మలేషియాకు చెందిన ఓంగ్ సాయి హంగ్, సయఫిక్ కమల్పై విజయం సాధించింది. ఈ ఛాంపియన్షిప్లో 7 దేశాల నుండి 33 జట్లు పాల్గొన్నాయి మరియు జూలై 4, 7, 2024 వరకు జరిగాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో చూసిన విజింజం అంతర్జాతీయ నౌకాశ్రయం ఏ రాష్ట్రంలో ఉంది?
Correct answer Kerala. Adani group యొక్క విజింజం పోర్ట్ మొదటి దశ కేరళలోని కోవలం బీచ్ సమీపంలో భారతదేశం మొట్టమొదటి ప్రత్యేకమైన ట్రాన్స్షిప్మెంట్ పోర్ట్ పూర్తయింది. ఇది ఒక ప్రధాన మైలురాయి అని గుర్తు చేస్తూ జూలై 12న మొదటి మదర్షిప్ను అందుకుంటుంది. జివిఎస్ఐఆర్ నిర్వహణలో ఉన్న ఈ నౌకాశ్రయం సంవత్సరానికి పూర్తి వాణిజ్య కార్యకలాపాలను ప్రారంభించాలని భావిస్తున్నారు. ఇది భారతదేశపు మొట్టమొదటి సెమీ ఆటోమేటెడ్ కంటైనర్ టెర్మినల్ మరియు హైడ్రోజన్ మరియు అమోనియం వంటి గ్రీన్ ఇంధనాల కోసం గ్లోబల్ బంకరింగ్ హబ్. 18 మీటర్ల సహజ డ్రాఫ్ట్తో ఇది పెద్ద కంటైనర్ షిప్పులకు వసతి కల్పిస్తుంది మరియు యూరోప్, పర్షియన్ గల్ఫ్ మరియు ఫార్ ఈస్ట్లతో కలిపి అంతర్జాతీయ షిప్పింగ్ మార్గం నుండి వ్యూహాత్మకంగా 10 నాటికల్ మైలు దూరంలో ఉంది. Adani Vizhinjam port private limited ద్వారా పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో ప్రాజెక్టు అభివృద్ధి చేయబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. భారత పురుషుల క్రికెట్ జట్టుకు కొత్త ప్రధాన కోచ్గా ఎవరు ఎంపికయ్యారు? Correct answer Gautam Gambhir. భారత క్రికెట్ నియంత్రణ మండలి BCCI కార్యదర్శిగా ఉన్న జైషా భారత పురుషుల క్రికెట్ జట్టుకు కొత్త ప్రధాన కోచ్గా గౌతమ్ గంభీర్ నియమించారు. T20 ప్రపంచ కప్లో భారత్ను గెలిపించిన తర్వాత రాహుల్ ద్రావిడ్ తప్పుకున్నాడు మరియు గంభీర్ బాధ్యతలు స్వీకరించాడు. గంభీర్ కోచింగ్ కొత్త ఆలోచన విధానాన్ని తీసుకువచ్చాడు. రాబోయే అంతర్జాతీయ ఆటలలో జట్టు విజయానికి మొదటి స్థానం ఇచ్చాడు. ఇది భారత క్రికెట్కు కొత్త యుగాన్ని నాంది. ప్రధాన కోచ్గా ఎంపికైన తర్వాత గౌతమ్ గంభీర్ భారత క్రికెట్ జట్టు యొక్క దీర్ఘకాలిక ప్రణాళికకు బాధ్యత వహిస్తాడు. శ్రీలంకతో సిరీస్ అతనికి మొదటి పని, కానీ రోహిత్ శర్మ మరియు విరాట్ కోహ్లీ వంటి స్టార్ ఆటగాళ్ళు విశ్రాంతి తీసుకుని ఉన్నారు. భారత క్రికెట్ కోసం తన వ్యూహాన్ని అమలు చేయడానికి సరైన వ్యక్తులు ఉన్నారని నిర్ధారించుకొని తన సహాయక సిబ్బందిని ఎలా ఏర్పాటు చేస్తారనే దానిపై గంభీర్ చాలా చెప్పగలడని BCCI పేర్కొంది. నెక్స్ట్ వన్ చూద్దాం. రహదారి భద్రతను మెరుగుపరచడానికి రూపొందించిన 10 ఏళ్ల కార్యాచరణ ప్రణాళికను రూపొందించిన మొదటి రాష్ట్రం ఏది? Correct answer Maharashtra. రహదారి భద్రతను మెరుగుపరచడానికి ప్రత్యేకంగా రూపొందించిన 10 ఏళ్ల కార్యాచరణ ప్రణాళికను రూపొందించిన భారతదేశంలో రాజస్థాన్ మొదటి రాష్ట్రంగా ఉంది. 2030 నాటికి ట్రాఫిక్ ప్రమాదాలలో 50% తగ్గుదల లక్ష్యంగా ఈ ప్రణాళికకు జూలై 2023లో ఉప ముఖ్యమంత్రి ప్రేమ్చంద్ బైర్వా మద్దతు ఇచ్చారు. ప్రపంచ బ్యాంక్తో కలిసి రాజస్థాన్ ప్రభుత్వం రహదారి భద్రతా వ్యవస్థను మెరుగుపరుస్తుంది మరియు విస్తరిస్తుంది. ఈ సంబంధం ద్వారా స్థానిక పరిస్థితుల్లో గ్లోబల్ బెస్ట్ ప్రాక్టీసులను కలపడం ద్వారా సమర్థవంతమైన మరియు సాంస్కృతికంగా తగిన విధానాలు మరియు చర్య దశలు చేయబడతాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.